హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఇదేంటంటే ఈ లెవెన్ లెవెన్ Portal తర్వాత మీ లైఫ్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి అనే దాన్ని మనం చూద్దాం అనమాట. ఓకే, సో అది అన్ని విధాలుగా కావచ్చు అనమాట. ఒక అంటే ఏంటంటే మీ లైఫ్లో ఓవరాల్గా ఒక లవ్ లైఫ్ కావచ్చు, ఒక కెరీర్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో ఓవరాల్గా మీ లవ్ లైఫ్లో కానీ కెరీర్లో కానీ ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, మీ హెల్త్ విషయంలో కానీ. సో చూద్దాము మనము అన్ని విషయాలు ఈరోజు ఏంజల్స్ని అడిగి తెలుసుకుందాం, సరేనా? అలాగే నేను ఏంజల్స్ గైడెన్స్ కూడా తీస్తాను, సాయిబాబా కార్డు కూడా తీస్తాను అనమాట. అప్పుడు మీకు ఒక కంప్లీట్ రీడింగ్ అనేది అయిపోతుంది, ఓకేనా? సో ఈరోజు చాలా బిజీ బిజీ డే అండి. నేను నా టారో కోర్స్ స్టార్ట్ చేసి వన్ మంత్ అయిపోయింది. సో అందరి దగ్గర నుంచి నేను ఫీడ్బ్యాక్ అనేది కలెక్ట్ చేసుకున్నాను. కాకపోతే అందరిది ఒక్కసారిగా పోస్ట్ చేస్తే మీకు కూడా చాలా బోర్ అయిపోతుంది కాబట్టి నేను ఒక్కొక్క రోజుకి ఒక్కొక్కటి అలాగ పోస్ట్ చేస్తాను అనమాట, ఓకేనా? సో అందరూ చాలా హ్యాపీ ఫీడ్బ్యాక్ అనేది ఇచ్చారు, అందరూ చాలా మెచ్చుకున్నారు. సో దానివల్ల ఏంటంటే సెకండ్ బ్యాచ్ కూడా నేను స్టార్ట్ చేస్తాను. మీరు ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు అనేది మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఆల్రెడీ వాట్సాప్ లింక్ అనేది ఇచ్చానమాట, గ్రూప్ లింక్, మీరు అందులో జాయిన్ అవ్వచ్చు, సరేనా? Let us start the reading. Okay, ముందు కార్డ్స్ అన్ని పక్కన పెడతాను. ఓకే, చూద్దాము. ఈ లెవెన్ లెవెన్ Portal తర్వాత మీ లైఫ్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? ఈ లెవెన్ లెవెన్ తర్వాత ఈ ఏంజల్ గేట్వే అంటారు కదా, అది ఓపెన్ అయినాక మీ లైఫ్లోని ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, ఎలాంటి న్యూ బిగినింగ్స్ అవ్వబోతున్నాయి? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. ఓకే, సో ఇక్కడ చూసుకుంటే కనుక మనకి చాలా మంచి కార్డ్సే వచ్చాయండి. Justice, the Emperor and High Priestess. So మీ రాశులు నాకు ఇక్కడ కనిపించేది వచ్చి తులారాశి, మేషరాశి అండ్ మీనరాశి అనేది నాకు ఇక్కడ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి, మళ్ళా వృషభ రాశి, వృశ్చిక రాశి అండ్ సింహరాశి ఇవి కూడా నాకు కనిపిస్తున్నాయి, ఓకేనా? సో ఎలా ఉండబోతుంది మీ లైఫ్ ఈ రోజు తర్వాత ఇంకొక వన్ మంత్ వరకు మీ లైఫ్ అనేది ఎలా ఉండబోతుంది? ఇప్పుడు మనకి లెవెన్ లెవెన్ Portal ఎలాగా, సో లెవెన్త్ నవంబర్ నుంచి లెవెన్త్ డిసెంబర్ వరకు ఉంటుంది. ట్వెల్త్ డిసెంబర్కి మళ్ళీ ఇంకో Portal అనేది ఓపెన్ అవుతుంది. సో మనకి ఇంపార్టెంట్ పోర్టల్స్ రెండే రెండు అండి. ఒకటి eight eight Lions Gate portal, మళ్ళీ ఈ లెవెన్ లెవెన్ ఏంజిల్ Portal అనమాట. సో మీకు దీనివల్ల ఎటువంటి ప్రయోజనాలు కలగబోతున్నాయి అనేసి మనం చూద్దాము. మీ లైఫ్లో అనేది ఒక న్యాయం అనేది రాబోతుంది. అంటే ఏంటంటే అది హెల్త్ పరంగా కావచ్చు, లేదంటే మీకు పర్సనల్ లైఫ్ పరంగా కావచ్చు, లవ్ లైఫ్ పరంగా కావచ్చు. ఎందుకంటే ఇక్కడ నాకు బ్యాలెన్స్ అనేది కనిపిస్తూ ఉంది, ఒక జస్టిస్, ఒక న్యాయం అనేది జరుగుతా జరగబోతుంది. ఒకవేళ మీరు ఏదైనా ఒక కోర్టు కేసులో ఉన్నారా, లేదంటే ఒక డివోర్స్ కేసు నడుస్తుందా, ఏదైనా లీగల్ మ్యాటర్స్, లీగల్ బ్యాటిల్స్ ఏవైతే ఉన్నాయో దానిలో మీకే విజయం అనేది రాబోతుంది. ఎందుకంటే నా ఆడియన్స్లో రకరకాల ప్రాబ్లమ్స్తో ఉండేవాళ్ళు ఉంటారు, చాలా ప్రాబ్లమ్స్తో నా రీడింగ్స్ చూసేవాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఏంటంటే ఒక గుడ్ న్యూస్ ఏంటంటే మీకు న్యాయం అనేది జరగబోతుంది. ఓకే, మీరు క్లెయిమ్ చేసుకోండి. ఎందుకంటే ఒక బ్యాలెన్స్ అనేది రాబోతుంది మీ లైఫ్లో. ఒకవేళ మీరు ప్రొఫెషనల్ లైఫ్, పర్సనల్ లైఫ్ రెండింటినీ మేనేజ్ చేయలేక జగులు చేస్తా, కష్టపడతా, టెన్షన్ పడతా, లేదంటే మీ హెల్త్, మీ కెరీరు ఇవన్నిటికీ టెన్షన్ పడతా ఉంటే కనుక మీకు అనేది ఒక బ్యాలెన్స్ అనేది రాబోతుంది, ఒక న్యాయం అనేది జరగబోతుంది. అంటే మీకు ఓవర్ టైం వర్క్ చేసి మీ హెల్త్ పాడైపోయి రాత్రులు నిద్ర పట్టక, ఇన్సోమ్నియా ఇవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చి మీరు ఒకవేళ టెన్షన్ పడుతుంటే కనుక మీకు ఈ లెవెన్ లెవెన్ Portal తర్వాత మీకు చాలా మంచిగా మార్పు అనేది రాబోతుంది, ఒక బ్యాలెన్స్ అనేది రాబోతుంది. అలాగే ఎవరైతే మీరు ఒక ఉద్యోగంలో కానీ ఏదైనా ఒక ప్రమోషన్ గురించి ఆలోచిస్తున్నట్లయితే కనుక మీకు ఆ ప్రమోషన్ దక్కే అవకాశం ఉంది. ఒక పదవి, ఒక పరువు ప్రతిష్ట అనేది మంచిగా పెరిగే అవకాశం ఉంది. మీకు ఒక పబ్లిక్ రికగ్నిషన్ అనేది రాబోతుంది. ఎందుకంటే ఎంపరర్ అంటే వెరీ స్ట్రాంగ్ పవర్ఫుల్ పర్సన్ అనమాట. సో అది ఒక పదవిని కూడా సూచిస్తుంది అనమాట. సో మీకు కుటుంబంలో కూడా ఒక గౌరవం అనేది పెరగబోతుంది. ఒకవేళ ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉన్నారో, లేదంటే ఎవరైతే ఫీమేల్స్ ఉన్నారో, సో వాళ్ళకి కుటుంబంలో ఒక గౌరవం అనేది పెరుగుతుందన్నమాట. అందరూ కూడా రికగ్నైజ్ చేస్తారు, మీరు పడే కష్టాన్ని వాళ్ళు గుర్తిస్తారు. సో మీ మాటని అందరూ రెస్పెక్ట్ ఇస్తారు. అలాగే స్పిరిచువల్గా కూడా మీరు చాలా చాలా గ్రో అవుతారు. ఎందుకంటే మీకు ఒక ఆల్రెడీ నా వ్యూవర్స్లో నైంటీ పర్సెంట్ ఆఫ్ the మెంబర్స్కి ఇంట్యూషన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. సో వాళ్ళు ఏంటంటే నాకు ఎంతోమంది నాకు మెసేజ్లు పెడుతుంటారు, ఫోన్స్లో చెప్తుంటారు, మేడం you know నాకు ముందుగానే తెలిసిపోతుంటుంది కొన్ని కొన్ని విషయాలు, అవి జరుగుతూ ఉంటాయి తర్వాత చాలామంది నాకు ఈ విషయం చెప్తారు. సో అదేంటంటే మీ ఇంట్యూషన్ అనేది మీరు ఇంకా ఇంకా పెంచుకోగలుగుతారు త్రూ మెడిటేషన్ కానీ, లేదంటే మీకుండే ఒక బ్యాడ్ హ్యాబిట్స్ని తగ్గించుకుని కానీ, లేదంటే కంప్లీట్గా మానేసి కానీ bad habits. So bad habits అంటే ఆల్వేస్ డ్రింకింగ్, స్మోకింగే కాదండి. బ్యాడ్ హ్యాబిట్స్ అంటే ఇంకా చాలా ఉంటాయి. అంటే కంటిన్యూస్గా సోఫాలో కూర్చొని టీవీ చూస్తా కూర్చోవడము, సీరియల్స్ చూడటము, రీల్స్ చూడటము, సో ఇవన్నీ కూడా ఒక బ్యాడ్ హ్యాబిటే కదా. అంటే మీరు మీ వాల్యుబుల్ టైంని మీరు ఊరికే స్క్రోల్ చేస్తా, రీల్స్ చూస్తా టైం వేస్ట్ చేస్తున్నారంటే అది కూడా ఒక ఇదే అని చెప్పొచ్చు కదా. సో అలాంటి Instagram లో నేను చాలామందిని చూస్తుంటాను. సో వాళ్ళు బ్యాక్ టు బ్యాక్ ఈ యంగ్ జనరేషన్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ వాళ్ళ టైం అంతా వేస్ట్ చేస్తున్నారు అనమాట, ఓన్లీ ఆ రీల్స్ చూసుకుంటా, స్వైప్ చేసుకుంటా. సో మీరు ఆ ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి కొంచెము మీరు దూరంగా ఉండబోతున్నారు ఈ మంత్లో. ప్లస్ అది కాకుండా మీకు ఒకవేళ ఏమైనా కోపం ఎక్కువగా ఉండటము, లేదంటే ఒక ఎదుటి వాళ్ళని వాల్యూ లేకుండా మాట్లాడడం, ఇలాంటివి ఏమైనా కనుక హ్యాబిట్స్ ఉంటే కనుక అవి కూడా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా నాకు కోపం ఎక్కువ, కానీ నేను కూడా అది కంట్రోల్ చేసుకుందామని చూస్తున్నాను. నాకు చాలామంది చెప్పారు కూడా, కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి అది నాకు నెగిటివ్ ఎనర్జీస్ అనేవి వెంటనే తెలిసిపోతాయి. అది మాటల ద్వారా కాకపోవచ్చు, కానీ ఎదుటి వ్యక్తితో మాట్లాడినప్పుడు నాకు ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది నాకు తెలిసిపోతుంది. సో దానివల్ల నాకు అకారణంగా కూడా వాళ్ళపైన కోపం వస్తుంది. ఎదుటి వ్యక్తికి అర్థం కాదు అది ఎందుకు ఈవిడ నాకు రీడింగ్ చేయనంటుంది, ఎందుకు ఇలా చేస్తుంది అనేసి మీరు అనుకోవచ్చు. కాకపోతే వాళ్ళ నెగిటివ్ ఆరా అనేది నాకు ఎనర్జీ క్లియర్గా తెలిసిపోతుంది. కాకపోతే నేను అది నిజంగానే తగ్గించుకోవాలి, కొంచెం నా ఏదైతే నా ఇంట్యూషన్ ఉందో అది కొంచెం కంట్రోల్ చేసుకొని జాగ్రత్తగా ఉండాలి. సో మీలో కూడా అటువంటి మార్పు రాబోతుంది. ఒకవేళ మీరు ఏమైనా అనవసరంగా కోపం తెచ్చుకొని ఎవరి మీదైనా కోపం పడేలాగా ఉంటే కనుక మీలో ఆ మార్పు అనేది రాబోతుంది. ఓవరాల్గా చెప్పాలంటే మీకు ఈ మంత్ అనేది ఒక ప్రశాంతంగా ఉంటుంది, బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ప్లస్ మీకు ఒక పరువు, ప్రతిష్ట, రికగ్నిషను ఇవన్నీ కూడా మంచిగా రాబోతున్నాయి. ఓకే, ఇంకా చూద్దాము. ఓకే, స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, ఈ లెవెన్ లెవెన్ Portal తర్వాత మా వ్యూవర్స్ యొక్క లవ్ లైఫ్ ఎలా మారబోతుంది, వాళ్ళ లవ్ లైఫ్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. నా వ్యూవర్స్ యొక్క లవ్ లైఫ్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? Ace of Swords, Nine of Pentacles, Knight of Swords. Okay, so ఈ లెవెన్ లెవెన్ Portal తర్వాత నేను చెప్పాను కదా నంబర్ వన్ వన్ అంటే న్యూ బిగినింగ్స్ అని. మీకు న్యూ బిగినింగ్స్ అనేవి ఖచ్చితంగా రాబోతున్నాయండి మీ లవ్ లైఫ్లో. ముఖ్యంగా మీ లవ్ లైఫ్లో అనేది న్యూ బిగినింగ్స్ అనేవి రాబోతున్నాయి. సో మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీరు ఎవరి గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నారో, లేదంటే వాళ్ళ గురించి వెయిట్ చేస్తున్నారో, లేదంటే నో కాంటాక్ట్, బ్లాకేజ్, లేదంటే మీ ఫోన్లు అనేవి వాళ్ళు ఎత్తకపోవటం కానీ, మీ మెసేజెస్కి రిప్లై చేయకపోవటం కానీ, ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక మీకు ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ అయితే కనిపిస్తుంది. అది ఎలాంటి న్యూ బిగినింగ్ అంటే మీరిద్దరూ కలిసి కూర్చొని మీరు మాట్లాడుకొని ఇది పరిస్థితి అన్నట్టుగా, అంటే ఏంటంటే ఒక క్లియర్ కమ్యూనికేషన్ అనేది మీ ఇద్దరి మధ్యలో రాబోతుంది. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో సో మీరు వాళ్ళతోని క్లియర్గా ఒక కమ్యూనికేషన్ అనేది చేయబోతున్నారు. సో దానివల్ల ఏంటంటే మీ లవ్ లవ్ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ అనేది రాబోతుంది. ఎవరైతే ఇంతవరకు ఒక బ్లాక్డ్ ఎనర్జీలో ఉన్నారో సో అటువంటి వాళ్ళు ఏంటంటే ఈ క్లియర్ కమ్యూనికేషన్ వల్ల మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవబోతుంది అనమాట. సో మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఈ కనెక్షన్లో, వెరీ ఫ్రీడమ్గా, ఇండిపెండెంట్గా మీరు ఫీల్ అవుతారు, చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. సో ఒక ఫ్రీడమ్ లవర్ కానీ ఒక డబ్బుల పరంగా కూడా ఒక చాలామంది నాకు మెసేజ్లు పెడుతుంటారు, మేడం నా దగ్గర చాలా డబ్బులు అనేది తీసుకున్నాడు నా పర్సన్, నాకు ఇవ్వట్లేదు అది ఇది అనేసి. సో దానికి కూడా మీరు ఒక క్లియర్ కమ్యూనికేషన్ ద్వారా మీకు మీ మనీ ఏదైతే ఉందో నేను రిటర్న్ ఇస్తానని చెప్పడం కానీ, లేదంటే మీకు thanks చెప్పడం కానీ, ఏదో ఒకటి మీ మనసుకి సంతోషం కలిగేలాగా మీ వ్యక్తి అనేది ప్రవర్తిస్తారు. సరేనా? అలాగే ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రాబోతున్నారు. ఎందుకంటే మిమ్మల్ని చూసారు వాళ్ళు, మీరు ఎంత ఇండిపెండెంట్గా, ఎంత హ్యాపీగా, మీరు ఎంత అంటే డబ్బులకి లోటు లేదు, మీకు హ్యాపీగా ఉన్నారు, ఇండిపెండెంట్గా, ఫ్రీగా ఉన్నారు, మీరు ఎంజాయ్ చేస్తున్నారు. ఇవన్నీ చూసి మీలో కలిగిన మార్పుని చూసి, లేదంటే మీలో మీరు ఒకవేళ ఏమైనా హెయిర్ స్టైల్ చేంజ్ చేశారా, లేకపోతే మీ క్లోతింగ్స్ బట్టలు ఏమైనా వేరేగా వేసుకుంటున్నారా, సో ఇవన్నీ వాళ్ళు మీలో వచ్చిన మార్పు ఏదైతే ఉందో అది చూసి వాళ్ళైతే చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. నైట్ ఆఫ్ సోర్డ్స్. ఎందుకు వాళ్ళు అంత ఫాస్ట్గా వస్తున్నారు? వాళ్ళు ఏదో ఒక తుఫాన్లో చిక్కుకొని దాని నుంచి బయటపడటానికని మీ దగ్గరికి చాలా ఫాస్ట్గా అనేది రాబోతున్నారు. సో వాళ్ళ లైఫ్లో ఏదో ఒక ప్రాబ్లం అనేది రా ఆల్రెడీ వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. ఆ ప్రాబ్లమ్ని తప్పించుకొని మీ దగ్గరికి చాలా ఫాస్ట్గా విత్ ఇన్ ఫ్యూ డేస్ మీ దగ్గరికి రాబోతున్నారు ఆ వ్యక్తి. ఓకేనా? కాకపోతే వాళ్ళు ఎంత ఫాస్ట్గా వచ్చారో అంతే ఫాస్ట్గా వెళ్ళిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మీరు మళ్ళీ వాళ్ళు వచ్చారు కదా అని వాళ్ళతో ఫైటింగ్ చేయటం కానీ, వాళ్ళని ఏదైనా అనరాని మాటలు అంటాం కానీ ఇలాంటివన్నీ చేస్తే మళ్ళీ అదే స్పీడ్తో మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది. సో మీరు జాగ్రత్తగా వాళ్ళని హ్యాండిల్ చేయాలి. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళతో క్లియర్ కట్గా మాట్లాడుకొని రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడి మీరు ఈ సమస్యను అనేది మీరు చాలా బాగా సొల్యూషన్ అనేది ఫైండ్ చేస్తారు ఈ లెవెన్ లెవెన్ Portal తర్వాత. ఓకే, ఇంకా చూద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ యొక్క లవ్ లైఫ్లో ఎటువంటి మార్పులు అనేవి రాబోతున్నాయి ఈ రోజు తర్వాత, రేపటి నుంచి మా వ్యూవర్స్ లైఫ్లో ఎటువంటి మార్పులు అనేవి రాబోతున్నాయి?
Page of Swords, Eight of Swords, Queen of Cups. Clarify చేద్దాము. Ten of Swords, Nine of Pentacles, Nine of Cups. Very good, very very positive అండి. నాకు చాలా I'm proud of you అనమాట. నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో చాలా మంచి మార్పు, ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది మీ లైఫ్లోకి అనేది రాబోతుంది. ఓకేనా? సో చాలా అంటే మీరు చాలా ఎదిగారు, ఉన్నతంగా ఎదిగారు, మీ ఆలోచన విధానం అనేది మారింది. ఇక్కడ ఏంటంటే ఒక సిచ్యువేషన్ మీకు చెప్తాను. నాలో నా వ్యూవర్స్లో చాలామంది ఏంటంటే మీ పర్సన్ని స్టాక్ చేయటము, వాళ్ళని వెంటపడి తిరగటము, లేదంటే వాళ్ళకి మాటి మాటికి మెసేజెస్ పెట్టడము, వాళ్ళు ఎప్పుడు ఆన్లైన్ ఉన్నారు, ఎప్పుడు ఆఫ్లైన్ ఉన్నారు, లేదంటే ఎప్పుడు నా దగ్గరికి వస్తారు అన్నట్టుగా మీరు కంటిన్యూస్గా వాళ్ళని స్టాక్ చేయటం ఏదైతే ఉందో అది మీరు కంప్లీట్గా ఎండ్ చేసేస్తారు. చాలామంది నా వ్యూవర్స్ ఏంటంటే ఈ కనెక్షన్ ఏదైతే ఉందో దానిని ఎండ్ చేసేస్తారు. అంటే మీ సైడ్ నుంచి మీరేం చేయబోతారంటే ఇంకా నాకు ఈ వ్యక్తి అవసరం లేదు, ఈ వ్యక్తి నన్ను చాలా మెంటల్గా ఫిజికల్గా టార్చర్ పెడుతున్నారు, నాకు ఈ వ్యక్తితో ఇంకా అవసరం లేదు అన్నట్టుగా మీరు ఈ కనెక్షన్ ఏదైతే ఉందో దానిని ఎండ్ చేసేస్తారు. కంప్లీట్గా మీరు ఏంజల్స్కి అనేది సరెండర్ చేసేస్తారు. సరెండర్ చేసేసి కొంతమంది ఆల్రెడీ చేసేసి ఉన్నారు. ఆల్రెడీ ఏంటంటే ఈ స్టాకింగ్ అనేది మానేశారు. సో వాళ్ళు ఒక ఫ్రెష్ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని డిసైడ్ చేసుకున్నారు. నాకు కొంతమంది ఏంటంటే ఈరోజు లెవెన్ లెవెన్ ఇన్ the మార్నింగ్కి మీరు చాలామంది నేను చెప్పిన ఇదే రిచువల్ ఏదైతే ఉందో అది ఫాలో అయ్యారని అనిపిస్తుంది. సో మీరు ఈ రోజు నుంచి ఏం నిర్ణయించుకున్నారంటే నా నన్ను కాదన్న వ్యక్తి నాకు అవసరం లేదు అనే ఒక కాన్ఫిడెన్స్లో ఒక మంచి నిర్ణయం అనేది తీసుకున్నట్టుగా నాకు ఇక్కడ కనిపిస్తుంది ninety percent of my viewers. అంటే ఏంటంటే మీ పైన మీకు నమ్మకం అనేది వచ్చింది, ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంది. సో దానివల్ల ఏంటంటే మీలో ఒక మార్పు అనేది ఈ రోజు నుంచి రాబోతుంది. అదే మీకు మీ లైఫ్కి ఒక న్యూ బిగినింగ్. ఓకే, సో చాలామంది అయితే ఏ బ్లాకేజ్లో ఉన్నారో, ఏదైతే గోస్టింగ్లో ఉన్నారో, నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్లో ఉన్నారో మీరైతే ఇంకా దాన్ని కంప్లీట్గా వదిలేశారు. ఇంకా పోతే పోని అవతల వ్యక్తి ఎలాగ అయిపోతేనే కూడా నాకు అవసరం లేదు అన్నట్టుగా మీరైతే కంప్లీట్గా దేవుడికి వదిలేసి నాకు ఇంకా అవసరం లేదు, నేను సింగిల్గానే బెటరు. సపోజ్ చాలామంది సింగిల్ మదర్స్ ఉన్నారు. సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళ హస్బెండ్ కానీ వైఫ్ కానీ సింగిల్ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెనక్కి వస్తారంటే కూడా ఇంకా నాకు అవసరం లేదు నో అని చెప్పే అంత కాన్ఫిడెన్స్ అనేది మీలో వచ్చింది. మీరేంటంటే మీరు హ్యాపీగా ఫ్రీడమ్ చూసారా, నైన్ ఆఫ్ పెంటికల్స్ ఇందాక స్ప్రెడ్లో వచ్చింది, ఇప్పుడు కూడా వచ్చింది. అంటే ఏంటంటే మీరు చాలా ఫ్రీగా, హ్యాపీగా, అంటే మీ పైన మీరు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, మీ పైన మీరు ఫోకస్ చేస్తున్నారు. మీరు ఎలా ఎదగాలి, మీరు జాబ్లో ఎదగాల, బిజినెస్లో ఎదగాల. నా చాలామంది టారో రీడింగ్ అనేది నేర్చుకుంటున్నారు. అలా ఆ విధంగా నేను ఏమైనా నా కాళ్ళ మీద నేను నిలబడాలా, లేదంటే కనుక నేను నా హెల్త్ బాగు చేసుకోవాలి, లేదంటే నా బ్యూటీ అనేది పెంచుకోవాలి, లేదంటే నేను జిమ్కి వెళ్ళాలి, యోగా చేయాలి, ఇలాగ మీ పైన మీరు ఫోకస్ చేసుకుంటారు. సో దానివల్ల ఏంటంటే మీ పర్సన్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ పైన ఇంట్రెస్ట్ అనేది ఇంకా ఇంకా పెరుగుతుంది, రెస్పెక్ట్ అనేది ఇంకా ఇంకా పెరుగుతుంది. సో ఎప్పుడైనా మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, మీరు ఎంతైతే అవతల వ్యక్తి వెనకాతలు పడతారో సో వాళ్ళకి మీరంటే అంత చులకన భావం అనేది కలుగుతుంది. అంటే ఈ పర్సన్కి నేను తప్ప వేరే దిక్కు లేరు అనే ఒక రకమైన ఒక చులకన భావం అనేది వచ్చిందంటే కనుక ఆ కనెక్షన్లో రెస్పెక్ట్ అనేది ఉండదు. సో అది మీరు లేకుండా ఈ ఇక నుంచి మీరు ఉండబోతున్నారు. మీరు కంప్లీట్గా వదిలేస్తున్నారు ఈ వ్యక్తి థాట్స్ కానీ మెంటల్గా ఎమోషనల్గా మొత్తము వాళ్ళ ఇవి జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో వాటిని తుడిపేసి మీరు హ్యాపీగా ఉందామని మీరు డిసైడ్ చేసుకున్నారు. సో దానివల్ల ఏం జరగబోతుందంటే మీకు ఒక ఒక డివైన్ ప్రొటెక్షన్ అనే అనేది రాబోతుంది, ఒక డివైన్ గైడెన్స్ అనేది రాబోతుంది. మీరు కంప్లీట్గా మీలో మీరు ఎంజాయ్ చేయటం అనేది స్టార్ట్ చేస్తారు, మిమ్మల్ని మీరు ప్రేమించుకునేది అనేది స్టార్ట్ చేస్తారు. సో దానివల్ల ఏంటంటే మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది కలుగుతుంది. ఖచ్చితంగా మీ వ్యక్తి అనేది వెనక్కి వచ్చి మీతో ఒక న్యూ బిగినింగ్ అనేది చేయబోతారు. ఎందుకంటే మీలో వచ్చిన ఈ మార్పు ఏదైతే ఉందో ఈ మార్పు వాళ్ళని భయపెడుతుంది అనమాట. ఓకే, నా ఆల్రెడీ ఒక సెప్టెంబర్ మంత్ నుంచి నాకు అనిపిస్తూ ఉంది మీరు కంప్లీట్గా మీ వ్యక్తిని వదిలేసి ఉండొచ్చు. కొంతమంది ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ త్రీ మంత్స్గా నాకు కనిపిస్తూ ఉంది. మీరు ఆల్మోస్ట్ ఇంకా ముఖ్యంగా నా సెప్టెంబర్ మంత్లో నైన్త్ మంత్ నైన్ అనేది మీకు చాలా ప్రామినెంట్ అయి ఉండొచ్చు. ఆ మంత్లో మీరు కంప్లీట్గా ఈ వ్యక్తిని వదిలేయటము, లేదంటే మీరే బ్లాక్ చేయటము ఏదో అయితే మీరు స్టార్ట్ చేశారు. అంటే మీ సెల్ఫ్ వర్త్ అనేది మీరు తెలుసుకున్నారు. సో దానివల్ల ఏంటంటే ఈ వ్యక్తి మీరు ఎంత ప్రేమగా వాళ్ళని చూశారో ఇంతకు ముందు అవన్నీ జ్ఞాపకం వచ్చి వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వెనక్కి అనేది వస్తారు. ఒక క్లియర్ కమ్యూనికేషన్తో మీకు న్యూ బిగినింగ్ అయితే జరగబోతుంది మీ లవ్ లైఫ్లో. ఓకే, సరే ఇంకా చూద్దాము ఏంజల్ గైడెన్స్ ఏమిస్తారు, అలాగే బాబా మనకి ఏమి గైడెన్స్ ఇస్తారనేది చూద్దాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, నా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి, మీ డివైన్ గైడింగ్ గైడెన్స్ ఏమి ఏమి ఇస్తారు? ఈరోజు నేను లైవ్ చేద్దాం అనుకున్నానండి, కాకపోతే ఏంటంటే నేను క్లాస్ పెట్టుకున్నాను. సో దానివల్ల ఏంటంటే లైవ్ చేయడానికి అవ్వదు. చూస్తాను, ఒక లేట్ నైట్ ఒక టెన్ ఓ క్లాక్ అలా చేయగలిగితే కనుక నేను చేస్తాను, సరేనా? ఓకే, స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ నా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి.
మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే డివైన్ గైడెన్స్ ఏంటి? Opportunity, helpful people, recovery. Okay, so ఖచ్చితంగా మీకు ఒక ఆపర్చునిటీ అనేది రాబోతుంది. అది లవ్ పరంగా కావచ్చు, లేదంటే మీ జాబ్ పరంగా కావచ్చు. మీకు ఒక కెరీర్ ఆప్షన్, ఒక జాబ్ ఆపర్చునిటీ అనేది రాబోతుంది. ఎందుకంటే నాకు ఇక్కడ డబ్బులు బాగా కనిపిస్తూ ఉన్నాయి. ఏంజల్స్ అనేది ఒక షవర్, మనీ షవర్ చేస్తున్నట్టుగా నాకు కనిపిస్తూ ఉంది. సో ఒక మంచి ఆపర్చునిటీ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది. అది బిజినెస్ పరంగా అవ్వచ్చు, లేదంటే ఒక జాబ్ పరంగా అవ్వచ్చు. మీకు మంచి ఆపర్చునిటీ అనేది రాబోతుంది. హెల్ప్ఫుల్ పీపుల్ అనేది ఉంటారు. ఎందుకంటే నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అంటారు కదా. అలాగే మీరందరితో మంచిగా ఉండటం వల్ల వాళ్ళందరూ కూడా మీకు మంచిగా హెల్ప్ చేసి మిమ్మల్ని గ్రో చేయటానికి అనేది వాళ్ళు హెల్ప్ చేస్తారు ఖచ్చితంగా. రికవరీ అనేది జరుగుతుంది. ఏదైతే కనెక్షన్ మీరు పోయిందనుకున్నారో, ఏదైతే డబ్బు మీ దగ్గర నుంచి పోయిందనుకున్నారో మీకు ఆ రికవరీ అనేది అయితే జరుగుతుంది ఖచ్చితంగా. ఈ మంత్ మీకు చాలా చాలా పాజిటివ్గా ఉండబోతుంది. సో మీరు క్లెయిమ్ చేసుకోండి ఈ రీడింగ్ని. లెవెన్ లెవెన్ అనేసి టైప్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఖచ్చితంగా ఈ రీడింగ్ అనేది మీకు రెజినేట్ అవుతుంది. చాలా పాజిటివ్ కార్డ్స్ అనేవి వచ్చాయి మనకి. ఓకేనా? సరే, బాబా ఏం చెప్పాలనుకుంటున్నారు చూద్దాము. బాబా మీరు మాకు మా వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? శరణాగతి. నీ గురువులకు దేవదూతలకు సంపూర్ణ శరణాగతి సమర్పిస్తూ ప్రస్తుత పరిస్థితిని వారి నిర్ణయానికి వదిలేయండి. చెప్పాను కదా, ఆల్రెడీ మీరు చేస్తున్నారు. చాలామంది నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో సరెండర్ అనేది చేసేసారు. దేవుడికి వదిలేశారు, ఏంజల్స్కి, యూనివర్స్కి వదిలేశారు. మీ ఇష్టము, ఈ కనెక్షన్ ఉంటే ఉండింది, లేదంటే ఆ పర్సన్ వస్తే వచ్చారు అనేది మీరు కంప్లీట్ సరెండర్ అనేది చేసేసారు. ప్రక్షాళనము. మీ కర్మలను ప్రక్షాళనం చేసుకోవడానికి గురువులు, దేవదూతలు, సంరక్షక దేవదూతలు, ప్రధాన దేవదూతలు పనిచేస్తున్నారు. చెప్పానా? మీరు ఎప్పుడైతే ఈ కనెక్షన్ అనేది కానీ ఏ పరి ఒక ప్రాబ్లం అనేది దేవుడు పాదాల ముందు పెట్టారో ఆ దేవుడు ఆ దేవదూతలు అనేది చూసుకుంటారు. ఇంకా మీరు పనిచేసే పని లేదు, మీరు టెన్షన్ పడే పని లేదు, రాత్రి నిద్ర లేకుండా ఏడ్చే పని లేదు మీకు. ఎందుకంటే మీ బదులుగా దేవుడు వర్క్ చేస్తాడు. ఆ పనిని దేవుడు అనేది చేస్తారు, యూనివర్స్, ఏంజల్స్ అనేది చేస్తారు అనేసి బాబా ఎంత క్లియర్గా మనకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారో మీరు చూడండి. బాధలను ఎదుర్కో. మీరు అనుభవించే బాధ పరిస్థితి వలన కాదు, కానీ ఆ పరిస్థితిని ప్రతిఘటించటం మరియు నిరోధించటం వలన ధైర్యంగా ఎదుర్కోండి.
ఓకేనా? సో మీకేంటంటే బాధల్ని ఎదుర్కొని ఏది జరిగినా సరే మన మంచికే అన్నట్టుగా మీరు ఆ బాధలను కూడా ఎదుర్కొనే అంత ధైర్యాన్ని మీరు తెచ్చుకోండి. సో ధైర్యంగా ఉండండి అనేసి బాబా చెప్తున్నారు. నాకు తెలుసు నా వ్యూవర్స్లో చాలామంది చాలా బాధల్లో ఉన్నారు, చాలా టెన్షన్స్లో ఉన్నారు. సో మీరు ఖచ్చితంగా ధైర్యంగా నిలబడితే కనుక మీకు మంచి రోజులు అనేవి రాబోతున్నాయి. అంతా మీరు బాబా ముందు, యూనివర్స్ ముందు, ఆ శివయ్య ముందు, ఆ కృష్ణుడు ముందు మీరు సరెండర్ చేసేయండి, లేదా జీసస్ అల్లా ముందు మీరు పెట్టేయండి. అన్నీ వాళ్ళే చూసుకుంటారు. ఇంకా మీరు టెన్షన్ పడే పని లేదు. మీకు love life, career, business, health అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయండి. Please claim this reading. Thank you so much. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు. బాయ్.